Audio Jungle.
నేను అర్థం చేసుకుంది ఒక 400 సంవత్సరాల నుంచి ఈ భూములు ఇనాం భూములుగా వచ్చినాయి మా రాయల కాలం నుంచి వచ్చి మీకు ఎవరు అగ్రహారానికి ఇస్తే అగ్రహారంలో ఉండే పెద్దలు కొంతమంది కొంత వాళ్ళ కింద పెట్టుకొని కొంత భూములు మీకు ఇచ్చేశారు. కానీ దానికి మీరు శిస్తులు కడతా ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు, కానీ దానికి పట్టాలు ఇవ్వాల. కానీ సార్ మీరు చెప్పినట్టుగా 30 సంవత్సరాలు దాటితే వాళ్ళ కింద అయిపోతుంది భూమి. కానీ ఇది 400 ఏళ్ళు అయింది. 400 ఏళ్ళు మీ పెద్దల పరంపర నుంచే వస్తుంది, మీ 3 అట్లీస్ట్ 4-5 జనరేషన్ నుంచి వస్తూనే ఉంది. సో ఈ గొడవ ఒక కొన్ని దశాబ్దాలు జరుగుతుంది, 2 దశాబ్దాలు అంటే ఇవ్వాల ఇప్పుడు దాకా 4 దశాబ్దాలు జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు వచ్చి 2012లో ముత్యాలమ్మ సాక్షిగా మీకు పట్టాలు ఇప్పిస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ 2014లో ఇంకెవరన్నా చెప్పారా మళ్ళీ దాని గురించి ఆయన చేస్తామని? చెప్పాల. శెట్టిపల్లి గ్రామానికి నేను వస్తానండి. అంటే నేను రావడం వల్ల అట్లీస్ట్ మీ సమస్యని కొంచెం బలంగా మాట్లాడతాను. శెట్టిపల్లి గ్రామానికి వచ్చి అంటే దాని అసలు అంటే మీరు కూడా పరిష్కారం ఏం చెప్తానంటే, శెట్టిపల్లి గ్రామం సంబంధించి జనసభ నిర్వహిస్తాం. అక్కడికి మేము వచ్చి మీరు ఇప్పుడు ఎలా అయితే మాట్లాడారో ఆ ఊరు మధ్యలో జనసభ నిర్వహిస్తాం. ఆ జనసభలో చెప్పండి, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇది 10 మందికి అర్థమయ్యేలాగా, మీడియా వారికి అందరికీ వచ్చేలా, ప్రపంచానికి తెలిసేలాగా, అలాగే దశాబ్దాలుగా మీరు చేస్తున్న పోరాటాలు, అలాగే నాకు తెలుసు అందరికీ చిన్న కమతా రైతులు, దాంట్లో నేను చిన్న కుటుంబాల నుంచి వచ్చినాను కాబట్టి బిడ్డలకి ఆడబిడ్డలకి మనం కట్నాలుగా ఇచ్చిన దాన్ని అదే అవి చేసుకోపోతే మనం తిరిగి రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఎట్లా ఉంటాయో నాకు తెలుసు ఆ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. ఇవన్నీ ఒకసారి నేను జనసభ నిర్వహిస్తాను శెట్టిపల్లి గ్రామానికి వచ్చి. స్పెషల్ కేటగిరీ స్టేట్కి సంబంధించిన ఇష్యూ లాగే ఇది నేను అదైతే సెంట్రల్ గవర్నమెంటు మనకి ఇవ్వాల్సింది మాట ఇచ్చి మాట తప్పారు స్టేట్ మన కేంద్ర ప్రభుత్వం కానీ, అంతకుముందు యూపీఏ ప్రభుత్వం కానీ. అలాగే నేను కూడా దీన్ని సంపూర్ణంగా అర్థం చేసుకొని దీనికి అందుకనే లాయర్ గారిని కూడా అడుగుతా ఉంటే ఒక అంటే దీనికి పరిష్కారం ఉందంటే పరిష్కారం ఉందని చెప్తున్నారు. ఒకసారి దానికి పరిపూర్ణంగా కనుక్కొని ఆ జనసభలో మేము ఒక తీర్మానం చేసి పెడతాం. ఇంకొంచెం ఇప్పుడు కొంచెం నేను మీరు చెప్పారు కాబట్టి నేను ఒకసారి జనసభ నిర్వహిస్తాను, దానికి నేనే వస్తాను. సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన చిత్తశుద్ధితో జనసేన పార్టీ ఆవిర్భావం జరిగింది.
అలాగే రైతు క్షేమం దేశ క్షేమాన్ని అని చెప్పి పరిపూర్ణంగా మేము నమ్ముతాం జనసేన పార్టీలో. మీకు మేము ప్రత్యేకించి వచ్చి కొంతమంది లీగల్ గ్రూప్ని తీసుకొని వచ్చి ప్రభుత్వాన్ని కూడా ఒక ఏ పరిస్థితుల్లో మీరు ముందుకు తీసుకెళ్ళలేకపోయారు, ఇవన్నీ మేము ఒకసారి ఆలోచించి జనసభ నిర్వహిస్తాం. 23 లోపు నేను శెట్టిపల్లి గ్రామానికి జనసభ నిర్వహిస్తాను. 23 లోపు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.